ఇన్ఫెక్షన్ కాలులో ఎడమవైపు కాలుకి కొద్దిగా ఇన్ఫెక్షన్ అవ్వడం వల్ల గవర్నమెంట్ హాస్పిటల్కి జాయిన్ అయినాము.
నిమ్మగల్ల
గురువారం నాలుగో తేదీ హాస్పిటల్కి వచ్చాము. సోమవారము సర్జరీ చేశారు మార్నింగ్.
ఒక నిమిషం సార్.
ఈ సోమవారం అంతా హెల్తీగానే ఉన్నాడు అబ్బాయి. ఈరోజు ఈరోజు ఉదయం ఆరు గంటల ఆరున్నర సందర్భంలో ఇడ్లీ తినిపించారు వాళ్ళ బ్రదరు, తర్వాత వాళ్ళ మదరు వాళ్ళు ఇడ్లీ తినిపించారు. దాన్ని ఇంకా ఉన్నట్లుండే ఆ అబ్బాయికి బ్రే ఊపిరి ఆడడము ఊపిరి ఆడడం వల్ల ఊపిరి ఆడలేదనేసి చెప్తున్నారు వాళ్ళ తల్లిదండ్రులు చెప్తున్నారు, వాళ్ళ అన్న కూడా చెప్తున్నాడు. తర్వాత వైద్యులు కూడా వెంటనే స్పందించకపోవడం వల్ల ఒక అబ్బాయి ప్రాణము నిర్లక్ష్యంగా ఈరోజు ఈ రోజైతే ఒక అబ్బాయి ప్రాణం నిర్లక్ష్యంగా పోయింది. ఆ అబ్బాయికి ఇంకా మ్యారేజ్ కూడా కాలేదు, ఇరవై రెండు సంవత్సరాల అబ్బాయి. వైద్యుల నిర్లక్ష్యం ఇది ఇది వచ్చేసి ముమ్మాటికి వైద్యుల నిర్లక్ష్యం వల్లనే ఆ అబ్బాయి ఈరోజు చనిపోవడం అనేది జరిగింది. దీనిపైన ఉన్నతాధికారులు కానీ లేదా ఆ పైన కలెక్టర్ కానీ వెంటనే స్పందించి ఆ అబ్బాయికి న్యాయము లేదా మా వాళ్ళకి ఉన్నత ఉన్నత అధికారులతో కమిటీ వేస్తే తల్లిదండ్రులకు న్యాయం జరగవలసినదిగా కోరుతున్నాము. అలాగే ఇంతకుముందు ఇక నుండి ఈ విధంగా హాస్పిటల్లో ఇలాంటి మరణాలు ఎక్కడ జరగకూడదు. ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్ మీద ఒక నమ్మకంతో వస్తున్నాం మేము. నిరుపేదలైనటువంటి మాలాంటి జనాలు లేదా నిరుపేదలైనటువంటి జనాలే హాస్పిటల్కి వస్తున్నారు కాబట్టి హాస్పిటల్లో ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక ఒక యంగ్స్టర్ ఒక ఇరవై రెండు ఏళ్ళ వ్యక్తి ఒక చిన్న సర్జరీ ద్వారా చనిపోవడం అనేది ఇది నమ్మశక్యం నమ్మశక్యం కానిది. ప్రతి దయచేసి చెప్తున్నా, ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ విధంగా జరగకూడదు.
జ్వరం కాదు, చలి కాదు, సర్జరీ అయినాక చచ్చిపోవాలంటే మళ్ళీ మాకు ఎట్లుండాలి బాధ.
సరైన సర్జరీ తర్వాత ఈ విధంగా జరగకూడదు. కాబట్టి పై అధికారులు దీని మీద ఒక కమిటీ వేసి నెక్స్ట్ టైం ఫర్దర్గా ఇలాంటివి హాస్పిటల్లో జరగకూడదు, ఒక గవర్నమెంట్ హాస్పిటల్ మీద ఒక నమ్మకం జరగాలి, నమ్మకం ఉండాలని కోరుతున్నాము సార్. తర్వాత మా అబ్బాయికి మా మా తల్లిదండ్రులు వాళ్ళ అబ్బాయి కుటుంబ సభ్యులకు దీనిపైన ప్ర పూర్తిగా ఒక ఒక నమ్మకం కలగాలని కోరుతున్నాం సార్.
అనంతపురం పెద్ద ఆసుపత్రిలో ఒక రమేష్ అనే అబ్బాయి,
రమేష్ కాదు, రాజేష్.
రాజేష్ అనే అబ్బాయి, ఉరవకొండ నియోజకవర్గము, నిమ్మగల్ల గ్రామము. మరి మొన్న శుక్రవారం నాడు ఏదో కాలికి కొంచెము గాయమైందని చెప్పి రావడం జరిగింది. మరి ఆ చిన్న గాయమైతే ఈరోజు హాస్పిటల్కి వచ్చినప్పుడు శుక్రవారం నాడు వచ్చారు. మరి దాని మీద సరైన వైద్యము అందించలేకపోవడమే ఈరోజు ఆ పిల్లోడు మరణము జరిగిందనేది ఆ కుటుంబ సభ్యులంతా ఆరోపణ. కాబట్టి మేము ఇప్పటికీ కలెక్టర్ గారికి మేము ఒకటే విన్నపం చేసుకుంటున్నాము.
ఆ అబ్బాయి ఇరవై రెండు సంవత్సరాలు, చిన్న వయసు. మరి ఆ కుటుంబము ఒక ఎస్సీ కుటుంబము. మరి చేతికొచ్చిన అబ్బాయి చేతులారా పోగొట్టుకున్నట్లయితే ఆ కుటుంబం పొద్దు బజారున పడింది. కాబట్టి కలెక్టర్ గారికి మేము ఒకటే కోరుతున్నాము, దీని మీద సరైన విచారణ జరిగి ఇక్కడ శుక్రవారం నుంచి ఈ రోజు వరకు ఎవరు స్టేట్మెంట్ ఇచ్చారు, దాని మీద ఏం స్టేట్మెంట్ ఇచ్చారు, మరి అక్కడ ఎలా జరిగింది అనే దాని మీద ఒక మంచి కమిటీని వేసి ఆ కమిటీ ద్వారా రిపోర్టు ఖచ్చితమైన సమాచారము తేల్ తేల్చాల్సిన బాధ్యత జిల్లా కలెక్టర్ పైన ఉన్నది. ఎందుకంటే ఈ అనంతపురంలో పేద కుటుంబాలన్నిటికీ కన్న తల్లి లాంటిది ప్రభుత్వ హాస్పిటల్. మరి ఎటువంటి రోగాలు వచ్చినా, ఎటువంటి జబ్బులు వచ్చినా ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళే స్తోమత లేక, అక్కడ లక్షల లక్షల ఫీజులు కట్టుకోలేక మరి ప్రభుత్వ హాస్పిటల్కి క్యూ కడుతున్నారు. ఈ హాస్పిటల్ నుంచి చాలా సుదీర్ఘంగా మేము ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున గత ఐదు నెలల నుంచి పోరాటం కొనసాగిస్తున్నాం. ఈ హాస్పిటల్ సరిగ్గా నీట్నెస్ లేదు, ఈ హాస్పిటల్లో సరిగ్గా డాక్టర్లు కొరుతుంది, ఈ హాస్పిటల్లో నర్సులు కొరుతుంది, ఈ హాస్పిటల్కి స్టాఫ్ కొరుతుంది, ఈ హాస్పిటల్కి మందలు కొరుతుంది, ఈ హాస్పిటల్కి సరైన యంత్రాలు లేవు. ఇవన్నీ సమకూర్చాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన, చంద్రబాబు నాయుడు పైన ఉన్నదని చెప్పి మేము ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము ఐదు ఐదు సం ఐదు నెలల నుంచి మా పోరాటం కొనసాగిస్తున్నాం.
ఓకే, సబ్జెక్ట్ చెప్పండి, సబ్జెక్ట్ చెప్పు మెయిన్.
రోజు ఒక రోజు ఒక మరణము ఇలా ఇంటానే ఉండాం. మాకెంతో బాధ అవుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం దిగొచ్చి ఈ హాస్పిటల్ మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి మరి మంచి డాక్టర్లను వేసి ఇలాంటి మరణాలు తగ్గించాల్సిన బాధ్యత ఈ కలెక్టర్ గారి పైన ఉన్నది. మరి ఈ అబ్బాయి చనిపోయినాడు కాబట్టి ఈ అబ్బాయికి ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి ఒక ఇరవై లక్షల నుంచి ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వము రిలీజ్ చేయాలని చెప్పి మేము కోరుకుంటూ, దీంట్లో ఎవరైతే ఉన్నారో, అవకతవకలు ఎవరైతే చేశారో ఆ డాక్టర్లని శాశ్వతంగా సస్పెండ్ చేయాలని చెప్పి ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము పెద్ద ఎత్తున డిమాండ్ చేయబోతున్నాం.
నా వెంకటేషు
రమేష్.
వెంకటేషు భూలక్ష్మి కొడుకు. ఈ అబ్బాయి వచ్చేసి ఇరవై రెండు ఏళ్ళు, డిగ్రీ వరకు చదివాడు. ఒక ఇరవై ఇరవై రోజుల నుంచి కాలు బాగలేక ఇబ్బందుల వల్ల ఇటు రావడం జరిగింది.
ఎంఆర్ఐ స్కాన్ చేసిన తర్వాత చీము ఉందనే ఉద్దేశంతో డాక్టర్లు అడ్మిట్ చేసుకోవడం జరిగింది. ఆ పిమ్మట అది హోల్స్ చేసి ఆ చీము తీసిరావడం జరిగింది. తీసిన తర్వాత ఆ అబ్బాయిని ఐసీయూలో పెట్టాల. ఐసీయూలో పెట్టుకోకుండా పూర్తిగా వైద్యుల నిర్లక్ష్యం వల్లే జనరల్లో పెట్టి చేయడం జరిగింది.
జనరల్
మరి అది ఒక ఆరోగ్యంగా ఉండే వ్యక్తి ఆ అబ్బాయి ఇమ్మీడియట్గా చనిపోవడం అనేది చాలా దురదృష్టకరం. ఆ కుటుంబానికి అందరికీ తీరని లోటు.
నష్టం ఉంది.
ఇది గవర్నమెంట్ హాస్పిటల్లో ఇంతకుముందు ఈ అబ్బాయి చెప్పిన విధంగా ప్రతి ఒక్కరూ పేదలే, డబ్బు లేని నిరుపేదలే ఈ హాస్పిటల్కి రావడం జరుగుతుంది. మరి ఇక్కడ కాపా ప్రాణాలను కాపాడవలసిన డాక్టర్లు బాధ్యతగా చూడాలా, ఉండాలా. నిర్లక్ష్యంగా చూసి నిండు ప్రాణాన్ని బలి తీసుకోవడం అనేది జరిగింది. మేము ఒకటే కోరుతున్నాం, ఆ అబ్బాయి చనిపోవడానికి కారణాలు వాళ్ళు చెప్తున్నారు, కానీ ఆ చెప్పే కారణాలు చెప్పడం కాకుండా ఒక కమిటీ వేసి ఆ కమిటీలో ఎందుకు చనిపోయినాడు, అది హార్ట్ అటాక్ అనా లేదంటే రకరకాలుగా వాళ్ళు వైద్య పరిభాషలో చెప్తున్నారు, దాన్ని నివృత్తి చేయాలా. అందులో కూడా చనిపోయేదానికి కారణం ఏమనేది, ఇది వైద్యుల నిర్లక్ష్యమా, తర్వాత డాక్టర్లు పర్యవేక్షణ లోపమా, మరి ఏమైందనేది మాకు తెలియపరిచి పోస్ట్మార్టం నిమిత్తము ఈ కమిటీ వేసి ఆ కుటుంబానికి భరోసా కల్పించి, మరియు రేపొద్దున ఇలాంటి పేద ప్రజలకి అన్యాయం జరగకుండా డాక్టర్ ఇంతకు ముందు కూడా హాస్పిటల్లో సౌకర్యాలు కూడా చాలా క్లిష్టంగా ఉన్నాయి. వాటి అన్నిటిపైన కూడా పూర్తిగా బాధ్యత తీసుకొని చేయవలసిందిగా మేము ఈ తరము కోరుతున్నాం.
కాదు సార్, ఇంకొక విషయము, మా మా అన్నకి
ఎందుకంటే
ఒక నిమిషం మీరు.
రా.